ఒక వస్తువు స్థూలం అయిన కొద్దీ తెలుస్తుంది, సూక్ష్మం అయిన కొద్దీ తెలియకుండా పోతుంది. భూమి, నీరు స్థూలము కనుక తెలుస్తుంది. అగ్ని కొంచెం సూక్ష్మం కనుక తెలుస్తుంది. వాయువు ఇంకా సూక్ష్మం కనుక చర్మానికి తప్ప తెలియదు. ఆకాశం ఇంకా సూక్ష్మం, శబ్దగుణం వల్ల తెలియాల్సిందే తప్ప ఇక ఏ ఇంద్రియానికి గోచరం కాదు. పరమాత్మ ఆకాశం కన్నా సూక్ష్మాతి సూక్ష్మం కనుక ఏ ఇంద్రియానికి తెలియదు. బాహ్య దృష్టి గలవారు ఎన్నటికీ తెలుసుకోలేరు, అంతర్దృష్టితో మాత్రమే తెలుస్తుంది. భగవంతుని పట్ల విముఖులై ఆయన గురించి తెలుసుకోవాలనే ఆలోచన లేక ఆయనకు సంబంధించిన పనులు చేయకుండా నిరంతరం లౌకిక వ్యవహారాలలో మునిగిన వారికి పరమాత్మ చాలా దూరం. కోటి జన్మలకైనా సాధ్యం కాదు. అదే దూరస్థం. అలా కాక బాహ్య విషయాల పట్ల ఆసక్తిని విడిచి ఆ పరమాత్మను అందుకొనుటే ప్రధానంగా భావించి శ్రవణ మనన నిధి ధ్యాసనల ద్వారా నిరంతరం సాధనలతో పరమాత్మకు దగ్గరగా ఉండేవారికి ఒక్క జన్మ చాలు. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment, please subscribe my channel Karmayogi 789. Thanks for watching.